PMFRS ని, PMFRS ని, PMFRS ని, PMFRS ని, PMF
నిబంధనల ప్రకారం 3% ఇంక్రిమెంట్, 23% ఇంక్రిమెంట్.
దగ్గర దగ్గర జరపండి, దగ్గరికి దగ్గరికి.
ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం, ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం
నా పేరు సందీప్ కుమార్ అండి, ఏపీఎంసీ స్టేట్ సెక్రటరీ. గౌరవనీయ మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు నా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయుష్మాన్ ఆరోగ్య మందిరంలో పనిచేస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ వాళ్ళ ఒక ఆర్థికేతర డిమాండ్ల కోసం ఈ రోజున రోడ్డు ఎక్కడం జరిగింది. ఈ క్రమంలోనే ఏప్రిల్ 15వ తేదీ నుంచి రకరకాలుగా వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసము నిరసనలు తెలిపారు. ప్రభుత్వం నుంచి సరైన అక్కడ స్పందన లేకపోవడం వలన సమ్మెలు కూడా దిగడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి 10,032 మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ సమ్మెకు దిగారు. ఇది ఒక 21 రోజు. ఈ రోజు కూడా ప్రాపర్గా గవర్నమెంట్ దగ్గర దగ్గర 10,032 మందిలో 8,500 మంది ఆడకూతురులే ఉన్నారు. ఏదో ఇది ఒక రోజు రెండు రోజులు చేసే ఒక జిమ్మికు కాదు. ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి, ప్రభుత్వం అర్థం చేసుకోవాలా, అధికారులు అర్థం చేసుకోవాలా. ఈ యొక్క న్యాయమైన డిమాండ్లు ఉన్నాయని మీరే చెప్తా ఉన్నారు. మరి ఈ న్యాయమైన డిమాండ్లు తీర్చవలసిన పని అయితే మీకుంది. కానీ మీరు ఒక న్యాయమైన తీర్చకపోగా మీరు చెప్పే ఒక దుష్ప్రచారాలు ఎలా ఉన్నాయంటే, ముఖ్యంగా అధికారులకు నేను ఒకటే మాట చెప్తా ఉంటా ఈరోజు నా యొక్క మీడియా ముఖంగా. ఈరోజు నా కొత్తగా వచ్చిన గవర్నమెంట్కి ఏదైతే మీరు బ్రీఫ్ చేశారో తప్పు బ్రీఫ్ చేశారు. మేము 3 నుంచి 4 గంటలు పనిచేస్తామని ఇదే మినిస్టర్ గారికి మీరు తప్పుడు సమాచారం ఇచ్చారు, అధికారులకు చెప్తా ఉండా. సో అదేవిధంగా మీరు ఏం చెప్తా ఉన్నారు, మీరు అక్కడ ఉండడం లేదని చెప్తా ఉన్నారు. మరి మేము రాత్రిపూట ఉండడం లేదన్నప్పుడు గత 6 ఏళ్ళుగా మేము మీకు ఎన్ని కన్సర్న్స్ ఇచ్చి ఉన్నాము. అవి ఎక్కడో కొండల మీద కట్టారు, ఆ బిల్డింగ్లో నివాసయోగ్యమైన ప్రదేశాల్లో కట్టారు, అక్కడ తాగుబోతులు వస్తూ ఉన్నారు, అవి పగలగొడతా ఉన్నారు, ఎటువంటి సెక్యూరిటీ లేదు. గత 6 ఏళ్ళుగా మేము మీకు చెప్తా ఉన్నా కూడా ఎన్ని పట్టించుకోకుండా మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఈ రోజున ఎవరైతే గవర్నమెంట్ వచ్చినారో, ఎవరైతే మినిస్టర్ గారు వచ్చారో వాళ్ళకు తప్పుడు బ్రీఫ్ చేసి తప్పుడు సమాచారం ఆయన ద్వారా పలికడం జరుగుతూ ఉంది. సో మేము ఈ యొక్క మీడియా ద్వారా 10,000 మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ద్వారా కూడా అధికారులకు మీ మాటలు వెనక్కి తీసుకోండి. మీరు ఏదైతే గత 6 సంవత్సరాలుగా మేము ఏదైతే కృషి చేసినామో, మేమైతే పని చేసినామో, ఒక పనిని ఒక మార్పులను మీరు మినిస్టర్ గారు తెలియపరచాల్సిన పని ఉంది. అదేవిధంగా అధికారులకు చెప్తా ఉన్నాము, అదేవిధంగా మన గవర్నమెంట్ కూడా చెప్తా ఉన్నాం, సార్ దయ ఉంచి అధికారులను కాసేపు పక్కన పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి 10,032 కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ సంబంధించిన లీడర్లు మీరు ఒకసారి పిలవండి. మాతో కనీసం ఒక అరగంట కూర్చొని మీరు మాట్లాడితే అసలు రాష్ట్రంలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఏం సేవలు చేశారు, ఏ రకమైన మార్పులు తీసుకొచ్చారు, ఏ రకమైనటువంటి నేషనల్ లెవెల్ అవార్డు తీసుకొచ్చినారో మీకు తెలియపరుస్తాము. ఏ రకంగా 6 సంవత్సరాల నుంచి ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని ఆర్థికంగా ఆర్థికేతరకంగా అణిచివేశారు ఈ అధికారులు అనేది కూడా మేము తెలియపరుస్తాము. సో దయ ఉంచి మీరు ఇచ్చిన మాట, మీరు మొన్న రీసెంట్గా మనకు హెల్త్ మినిస్టర్ గారు మాట ఇవ్వడం జరిగింది, తొందరలో మీకు పిలుస్తాము, చర్చలు పిలుస్తామన్నారు. సో ఆ మాట మీద సార్ తొందరలో మీరు మాకు పిలుస్తారని నమ్మకం ఉంది. కేవలం మమ్మల్ని మాత్రమే పిలిచండి, అధికారులు కాసేపు పక్కన పెట్టుకుందాము, మమ్మల్ని పిలిచండి, మాతో ఒక అరగంట మాట్లాడండి, మన సమస్యలు చర్చించుకుందాము, తర్వాత మీరు డిసిషన్ తీసుకోండి సార్. మాకు మా యొక్క న్యాయమైన డిమాండ్ మీకు మరొకసారి క్లియర్ చేస్తా ఉన్నాను సార్. 6 సంవత్సరాలు అయిపోయినటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ని వెంటనే రెగ్యులర్ చేయాలి, ఒక ప్రాసెస్ని వెంటనే స్టార్ట్ చేయాలి. అదేవిధంగా 2023లో ఎన్హెచ్ఎం ఉద్యోగస్తులందరికీ వేల మందికి 23% ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదే ఎన్హెచ్ఎంలో ఉన్నటువంటి మేము 2018 మార్చిలో ఒక మా నోటిఫికేషన్ రావడం జరిగింది. మేము డైరెక్ట్ ఎలిజిబుల్ సార్. మాకు 10,032 మంది ఈ రోజున 23% ఎలిజిబుల్ ఉన్నారు. కాబట్టి వెంటనే 23% మా యొక్క కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్కి వేతనాలు సవరణ చేయాలి, అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా 2023లో మాట ఇచ్చిన ప్రకారంగా ఏదైతే ఫైల్ పెట్టారో ఇంక్రిమెంట్ ఫైల్, అది కూడా వెంటనే అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ రోజున రాష్ట్రంలో మారుమూల పల్లెల్లో, అటవీ ప్రాంతాలలో ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అక్కడే ఉండి సేవలు చేస్తూ ప్రజలకు ఎంతో నాణ్యమైన ఆరోగ్య సేవలు అందిస్తూ ఉన్న క్రమంలో 9 నుంచి 10 మంది గద్దించడం జరిగింది. సో వెంటనే వాళ్ళకు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఏదైతే మీరు ఎక్స్ట్రా పాలసీ ఇస్తా ఉన్నారో ఆ పాలసీ ఇవ్వాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేక ఈ రోజున మేము చేసినటువంటి పనులు వేరే వాళ్ళ లాగిన్లో ఉండిపోతా ఉన్నాయి. వేరే పిఎస్సీ లెవెల్లో ఏ క్యాడర్ రాకోకుండా కూడా మమ్మల్ని ఒక బఫర్ లాగా వాడుతూ ఉన్నారు. కాబట్టి ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇచ్చి కేవలం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు విలేజ్ హెల్త్ క్లినిక్లో లేదా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో మినిమం టైం అక్కడే పనిచేసి ప్రజలకు ఆరోగ్య సేవలు అందించేలాగా చేయాలనేసి మేము కోరుతా ఉన్నాము.
రాజేష్ అండి, నేను Andhra Pradesh mid level health providers association APMC association ఉపాధ్యక్షుడిని. ముఖ్యంగా మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీస్ క్యాడర్లో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ క్యాడర్లో దాదాపుగా 85% అంటే 8,500 మంది మహిళలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. మా అక్కా చెల్లెళ్లకు భద్రత లేకుండా పోతుంది. కొత్తగా ఇచ్చిన ఒక జీవోలో మేము హెడ్ క్వార్టర్లో ఉంటే 5,000 మా పర్ఫార్మెన్స్ మేము పనిచేస్తే ఇచ్చే డబ్బులకు కానీ మీరు అక్కడ ఉంటే ఆ హెడ్ క్వార్టర్లో స్టే చేస్తే 5,000 ఇస్తామని, అలాగే ఆ 5,000 ఇవ్వాలంటే మీరు 8 PM FRS రాత్రి 8 గంటలకు FRS వేయాలని ఈ నిబంధనలు జారీ చేస్తూ ఒక సర్కులర్ జారీ చేశారు. అయితే మేము గవర్నమెంట్ వారిని, అలాగే ఉన్నతాధికారులను, గౌరవ ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారిని, అలాగే ఆరోగ్య శాఖ మంత్రి గారిని, నారా లోకేష్ గారిని కోరేది ఏంటంటే 85% మహిళలు ఉన్న మా అక్కా చెల్లెళ్లకు భద్రత లేకుండా పోతుంది. ఇప్పుడే మన జిల్లాలో రీసెంట్గా మా అక్కా చెల్లెళ్లకు అవివాహితులు, పెళ్లి కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎన్నో సమస్యలతోటి ఎన్నో లైంగిక వేధింపులు జరిగినా కూడా బయటికి రాలేక పోలీస్ కేసులు ఎఫ్ఐఆర్లు నమోదు చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి గవర్నమెంట్ వారిని మేము వేడుకునేది ఏంటంటే మా అక్కా చెల్లెమ్మలకు భద్రత కలుగజేసి ఆ 8 PM FRS రద్దు చేసి మా మహిళలకు లైంగిక వేధింపులు లేకుండా చేయగలరని మా సవినయంగా మీడియా ద్వారా వేడుకుంటున్నాం సార్.